Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారండి న్యాచురోపతి డాక్టర్ కుమార్ గారు. సో సార్ ఈరోజు మనతో ఎందుకున్నారంటే చాలామంది ఫేస్ చేస్తున్నారండి ఈ ప్రాబ్లము, నరాల బలహీనత ప్రాబ్లం. ఈ ప్రాబ్లంకి చక్కటి రెమెడీ ఉంది, నేను మీకు లైవ్లో చూపిస్తాను. ఇది నేను చెప్పినట్టు తీసుకోండి, షూర్గా మీరు ఈ ప్రాబ్లమ్ అయితే బయటపడతారని చెప్పేసి అంటున్నారు సార్. సో సార్ ద్వారానే అసలు ఎప్పుడెప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలో సార్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఈ నరాల బలహీనత ప్రాబ్లం ఉన్న వాళ్ళకి పక్షవాతం కూడా వస్తూ ఉంటుంది. సో ఈ పక్షవాతం రావడానికి అంటే పక్షవాతానికి పనిచేస్తుంది, అట్ సేమ్ టైం నరాల బలహీనత ప్రాబ్లంకి పనిచేస్తుంది అని చెప్పేసి అంటున్నారు కదా మన రెమెడీ. సో ఇందులో మనం ఏమేమి వాడుతున్నాము, ఎలా ఇది మన నరాల బలహీనత ప్రాబ్లం నుంచి మనం దూరం చేస్తుంది?
ఓకే ఓకే యాక్చువల్గా నరాల బలహీనత మనకు ఎందుకు వస్తుంది?
Okay sir.
అది చాలా సింపుల్ క్వశ్చన్, ప్రతి ఒక్కరు మైండ్లో ఇది ఉంటుంది. బట్ మనం అక్కడ చూడాల్సిన విషయం ఏంటంటే God has given nature.
Yes sir.
Okay, మనకు నేచర్ ఇచ్చారు కాబట్టి ఆ నేచర్కు అనుకూలంగా మనం ఉంటే మనకు నరాల బలహీనత ఎప్పటికీ రాదు.
ఓకే సార్. Okay sir.
Okay, so suppose మనము నేచర్కు ప్రతికూలంగా ఉండి అనుకూలంగా లేక అన్ని పనులు మనం చేస్తే అప్పుడు నరాల బలహీనత మనకు స్టార్ట్ అవుతుంది.
Okay sir.
That is number one reason. Number two, ఎప్పుడైనా సరే మనం సరి అయిన ఆహారం తీసుకోకపోతే అండ్ బాడీకు ఏది కావాలి అది మనం తీసుకోకపోతే అప్పుడు ఏమవుతుందంటే ప్రతిదీ ప్రతికూలంగా జరుగుతాయి అన్నమాట.
Okay sir. ఓకే.
సో ఎప్పుడైనా బాడీకు అనుకూలంగా జరగకుండా ప్రతికూలంగా జరిగితే ఆటోమేటికల్లీ మనకు నరాల బలహీనత మన బాడీలో స్టార్ట్ అయిపోతుంది.
Okay sir.
And దానిలో ఒక ముఖ్యమైన రీజన్ ఏంటంటే డయాబెటీస్. డయాబెటీస్ ఇంత ముందే ఎపిసోడ్లో కూడా నేను చెప్పాను. డయాబెటీస్ ఉన్నప్పుడు మన బాడీలో ఎప్పుడైనా సరే షుగర్ లెవెల్ హైక్ అవుతుంది అన్నమాట.
Okay sir.
So ఎప్పుడైనా సరే నార్మలీ ఫుడ్ ద్వారా మనకు షుగర్ లెవెల్ హైక్ అయినప్పుడు ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే it damage the nerves.
Okay sir.
మన బాడీలో ఉన్న ప్రతి ఒక్క నర్వ్స్కు డ్యామేజ్ చేస్తాయి అన్నమాట.
Okay sir.
Okay, so అందుకే మనం చూసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం తీసుకున్న ఆహారంలో గ్లూకోజ్ కంటెంట్ ఫుడ్ ఏదైతే ఉన్నాయి అది మనం తగ్గించాలి.
Okay.
Okay, so natural ఫుడ్కి వచ్చేయాలి.
Okay sir.
And natural food fruits అయినా వెజిటబుల్ అయినా ప్రతి దానిలో మనకు నైట్రిక్ ఆక్సైడ్ ఉంటుంది, higher quantity of nitric oxide ఉంటుంది.
Okay.
అండ్ దాంతో బట్టి దానిలో మనకు మినరల్స్ అన్నీ ఉంటాయి. ఆ Minerals మనకు నార్మల్గా అయితే మనకు ఏ ప్రాసెస్ ఫుడ్లో లేదన్నమాట.
Okay sir. Okay sir.
Okay, so we are getting the highest quantity of minerals from these items like fruits and vegetable.
Okay sir.
So అది మనం డైలీ బేసిస్లో కన్జ్యూమ్ చేయాలి. That is one. రెండో విషయం అక్కడ ఏంటంటే మనకు at least half glass of Beetroot juice Daily బేసిస్లో తాగాలి.
Okay.
ఓకే, మూడో విషయం అక్కడ ఏమొస్తుందంటే లైక్ డైలీ బేసిస్లో పౌష్టిక ఆహారం మనం తీసుకోవాలి.
Okay sir.
Okay, and fruits and vegetables నేను ప్రతి ఒక్క ఎపిసోడ్లో చెప్పడానికి కారణం ఏంటంటే దానిలో కొన్ని యూనిక్ ఐటమ్స్ ఉంటాయి అన్నమాట.
Okay sir.
ఆ యూనిక్ ఐటమ్స్ ఏంటంటే one is the phytonutrient, other one is the hormone, the third one is the oxygen, okay, fourth one is the live enzymes.
Okay. Okay sir.
And these are the items, unique items అని దీనికి ఎందుకు చెప్తున్నాను అంటే ఈ ఐటమ్స్ మనకు నార్మల్ ప్రాసెస్ ఫుడ్లు లేనే లేదు. మనం రైస్ తీసుకుంటాం, బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం, లేకపోతే బిర్యానీ తింటున్నాం, ప్రతి ఒక్క కూరగాయలు మనం కర్రీ చేసి తింటున్నాం, దానిలో అయితే ఈ ఐటమ్స్ మనకు రానే రాదు.
Okay sir. Okay sir.
So that is the unique items we are getting from the fruits and vegetables. ఎందుకంటే దానికి కూడా కారణం ఉంటే, కారణం ఏంటంటే because it is growing under the sunlight.
Okay.
Okay, sunlight కింద ఇది అన్నీ పెరుగుతుంది కాబట్టి దీనిలో డైరెక్ట్ సన్ నుంచి ఎనర్జీ అండ్ సన్ నుంచి వచ్చే ఈ నాలుగు పదార్థాలు మొత్తం దీనిలో ఉంది అన్నమాట.
Okay sir.
So అది మనం తిన్నప్పుడు మన బాడీకి అది ట్రాన్స్మిట్ అవుతుంది.
ఓకే.
సో మనం హెల్తీగా ఉండగలుగుతాం.
Okay sir.
And directly we are getting the natural energy from the fruits.
Okay sir. Sir, ఈరోజు మన ప్రేక్షకుల కోసం రెమెడీ.
ఓకే, దీనిలో ఒక కామన్ ప్రాబ్లం ఏముందంటే, పారాలిసిస్ ఒకసారి వచ్చేసిందంటే, ఈ పక్షవాతం ఒకసారి మనకు వచ్చేసిందంటే అక్కడ ఏమవుతుందంటే జనరల్గా రికవరీ కోసం చాలా టైం పడుతుంది.
Okay sir.
And in case ఒకరు ఇమ్మీడియట్గా నేను చెప్పిన రెమెడీ వాళ్ళు పాటించారంటే వాళ్ళ within a 10 minutes of time వాళ్ళ బయటపడతారు.
Okay sir. 10 మినిట్స్లో?
Within only 10 minutes of time బయటపడతారు.
Okay sir.
అండ్ వాళ్ళకు పారాలిసిస్ అటాక్ ఉండదు. ఆ తర్వాత ఓకే మనం రీజన్ ఏంటి అని మనం కనుక్కోవచ్చు.
Okay sir.
తర్వాత డయాగ్నోసిస్కి వెళ్ళొచ్చు నెక్స్ట్ డే, ఎందుకు ఎట్లా అయింది మనకు అండ్ దానికి కారణం ఏంటని మనం తెలుసుకోవాలంటే ఫర్దర్ డయాగ్నోసిస్ కావాలి.
Okay sir. Okay sir.
So కొన్ని బ్లడ్ టెస్ట్లు చేయాలి, కొన్ని maybe CT scan is required, ఇది అన్నీ అవసరం ఉంటుంది. సో అది చేస్తే మనకు ఎగ్జాక్ట్లీ కారణం ఏంటి అని మనకు తెలుస్తుంది.
Okay sir. Okay sir.
But అప్పటికప్పుడు అట్లీస్ట్ ఎంట్లు ఉన్నప్పుడు ఒకరికి పారాలిసిస్ వచ్చేసింది, వాళ్ళ నేను చెప్పిన చిట్కాలు వాళ్ళు పాటించారంటే 100% immediately they'll get recovered.
Okay. Okay sir.
వాళ్ళకు హాస్పిటల్ వెళ్ళాల్సిన అవసరం లేదు అప్పుడు.
Okay sir.
So next day వాళ్ళకి వెళ్ళొచ్చు హాస్పిటల్కి. ఓకే, సో ఆ చిట్కా ఇప్పుడు చెప్తాను.
Okay. Okay sir.
So ఇది ఒక కామన్ మ్యాన్కు ప్రతి ఒక్కరికి ఇంట్లో ఉంటుంది అన్నమాట.
ఓకే. Okay sir.
And ఒకరు ఊర్లో ఉన్నా సరే, సిటీలో ఉన్నా సరే ప్రతి ఒక్కరు ఇంట్లో ఇది ఉంటుంది.
Okay.
కాబట్టి ఈ రెమెడీ నేను చెప్తాను.
Okay sir.
ఇది చూడండి, ఇది అల్లం ముక్క.
Yes sir.
Okay, ఈ అల్లం ముక్క ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది, kitchen item.
Yes sir, ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది.
ఓకే, సో ఎప్పుడైనా సరే ఒకరికి పారాలైసిస్ వచ్చేసింది, పక్షవాతం వచ్చేసింది, వెంటనే మనకు సపోజ్ మూతి వంకరు అయిపోతుంది, లేకపోతే కాలు చేయి పడిపోయింది, లేకపోతే కాలు సరిగా పనిచేయట్లేదు, చేయి సరిగా పనిచేయట్లేదు, మూమెంట్ ఆగిపోయింది, ఎట్లా అనిపించిందంటే ఇది ఏం చేయాలంటే అరౌండ్ 15 గ్రామ్ క్వాంటిటీలో మనం తీసుకొని బాగా కడిగేసి వాళ్ళకు తినిపించాలి.
Okay sir. Okay.
ఎవరికైనా పక్షవాతం వస్తే వాళ్ళకు ఏం చెప్పాలంటే మీరు నములుకోండి అని చెప్పాలి.
Okay
ఓకే, సో ఇది నములుకోవడం వల్ల వాళ్ళ బాడీలో ఏమవుతుందంటే ఇమీడియట్ నైట్రిక్ ఆక్సైడ్ రిలీజ్ అవుతుంది.
okay sir.
Nitric oxide ఎప్పుడైనా రిలీజ్ అయితే బాడీలో అప్పుడు ఏమవుతుంది అంటే బ్లడ్ వెసల్స్కు అన్నీ సరిగా చేస్తాయి అక్కడ.
Okay sir.
Okay, blood వెసల్స్కు అన్నీ సరిగా డైలేట్ చేస్తే అప్పుడు ఉన్న పారాలైటిక్ అటాక్ వాళ్ళ బాడీలో ఇమీడియట్ తగ్గుతుంది.
Okay sir.
It is the instant remedy and it will give the result within 10 minutes of time.
Okay sir.
So మనం వాళ్ళకు చెప్పాల్సినది, నాది ఈ ప్రజలకు చెప్పాల్సింది విషయం ఏంటంటే this is the instant remedy, this is one of the safest remedy, there is no side effect, and this is one of the best remedy for the paralysis. Okay, and this is one of the perfect remedy and faster remedy than normal allopathic medicine. ఎవరైనా సరే సపోజ్ మీకు పారాలైసిస్ వచ్చేసింది, వచ్చేసిన తర్వాత మీరు ఇమీడియట్లీ ఇది పాటిస్తేనే అప్పుడు మాత్రం ఆగుతాయి, లేకపోతే సపోజ్ 4 అవర్స్ దాటిపోయిందంటే ఇది పనికిరాదు.
Okay sir.
Okay, so immediately చేయాల్సిన పని ఏంటంటే ఇది మీరు ఇచ్చేసి వాళ్ళకు ఏం చెప్పాలంటే లైక్ నములుకోండి.
ఓకే.
ఎప్పటి వరకు నములుకోవాలి? ఎప్పటి వరకు మనం ఐస్ నుంచి వాటర్ రాలేదు, మనం కళ్ళు నుంచి ఎప్పటి వరకు నీళ్ళు రాలేదు, అప్పటి వరకు ఇది నములుకోవాలి.
Okay sir.
అప్పుడు మాత్రమే ఇది పనిచేస్తాయి.
Okay sir.
లేకపోతే మీరు కొంచెంసేపు నమ్మలేసి మీరు సపోజ్ బయటికి తీసేసారు, బయట పడేసారంటే ఇది పనికిరాదు.
Okay sir.
ఇప్పుడు అర్థమైందా?
అర్థమైంది సార్.
సో ఎంత effective remedy, and it is one of the fastest, one of the purest, one of the safest and one of the best remedy for the paralysis.
Yes sir, నిజంగా సార్, పెరాలసిస్ వచ్చిన వాళ్ళు షూర్గా విత్ ఇన్ అంటే వచ్చిన టైం 4 అవర్స్ బిఫోర్ ఇన్స్టాంట్గా మీరు పెరాలసిస్ నుంచి బయటపడడానికి సార్ చెప్పినట్టు అల్లం ముక్కను నమిలి ఒక 10 గ్రామ్స్ మీ కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేంత వరకు మీరు తీసుకోగలిగితే, నమలగలిగితే మీరు పెరాలసిస్ నుంచి బయటపడవచ్చు.
Instant రెమెడీగా.
ఇన్ కేస్ అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఎవరికైనా పెరాలసిస్ వచ్చిందంటే కానీ ఈ రెమెడీని పాటించి ఇన్స్టాంట్గా వాళ్ళు 10 నిమిషాల్లో వాళ్ళు బయటపడేటట్టు చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. సో సార్, ఈరోజు మన ప్రేక్షకుల కోసం ఇంత మంచి రెమెడీ చెప్పారు పెరాలసిస్కి.
ఎస్,
సో ఇంత మంచి రెమెడీ చెప్పినందుకు మా సుమన్ టీవీ ప్రేక్షకుల తరపు నుంచి, అట్ the same time మా సుమన్ టీవీ నుంచి thank you.
thank you.